హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది త్రికోటేశ్వర ఆలయం, నర్సాపేట్, కోటప్పకొండ. మేము విజయవాడ నుంచి ఒక పది మంది దాకా వెళ్ళాము. స్వామివారి దర్శనం అయిపోయింది. ఇంకా అలాగా నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి మేము మెట్లు ఎక్కుతున్నాం. పైకి ఉన్నాయి మెట్లు. మేము బస్ స్టాండ్ నుంచి ఆటో మాట్లాడుకున్నాము పది మందికి పైకి. ఇంకా అక్కడి నుంచి స్వామివారి దర్శనం అయిపోయాక పుట్ట దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాము. చాలా పైన ఉన్నారు. అక్కడ నుంచి బొచ్చుకోటయ్య ఆలయానికి ఆయన ఇంకా ఈ కొండ కాకుండా ఇంకా పైన ఉన్నారు. ఆ నాగేంద్ర స్వామి పుట్ట పక్క నుంచే దారి ఉండిద్ది. ఆయన దర్శనానికి వెళ్ళాలంటే చెప్పులు వేసుకొని వెళ్ళకూడదంట. పుట్ట దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. మన వెనకాల అగుపిస్తుంది పెద్ద పుట్ట, చాలా బాగుంది. అందరూ ప్రదక్షిణలు చేసుకొని దర్శనం చేసుకున్నారు. అక్కడ నుంచి ఆ లొకేషన్ అదంతా కూడా చాలా బాగుంది. చుట్టూరు కొండలు, పచ్చని ప్రదేశం, చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంది వాతావరణం. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఎటు చూసినా కానీ పచ్చగా చెట్లు, వాతావరణం చాలా చల్లగా ఉంది. బాగా ఎంజాయ్ చేసాం మేము. ఇంకా మేము ప్రదక్షిణలో దర్శనం అంతా చేసుకొని మా గ్రూప్ అంతా అలాగ ఫోటోలు దిగుతున్నాము. చాలా బాగుంది లొకేషను. ఇంకా అక్కడి నుంచి మనకి బొచ్చుకోటయ్య ఆయన కొండపైన ఉంటారు. ఆ పుట్ట పక్క నుంచే దారి ఉండిద్ది. చెప్పులు లేకుండా ఆ కొండపైకి ఎక్కాలంట. అన్ని రాళ్ళు, మట్టి రోడ్డు, చాలా కష్టం ఎక్కాలంటే. చాలా ఎత్తులో ఉంది ఆ కొండ. ఇంకా అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర నుంచి కిందకు దిగుతున్నాం. అక్కడ ఇంకేంటంటే ఆ లొకేషన్ అదంతా కూడా మీకు కొండలు అవన్నీ అలాగా చాలా బాగుంది ప్రదేశం అంతా కూడా. ఎటు చూసినా కొండలే. మనమే చాలా పైకి వచ్చాము. అక్కడి నుంచి ఇంకా పైన ఉన్నారు బొచ్చుకోటయ్య అనే ఆయన. ఫస్ట్ అక్కడ వెలిసారంట కొండపైన. తర్వాత ఇక్కడికి కిందకి కిందకు వచ్చారంట ఆయన. పూర్తిగా అయితే మనకు తెలియదు. ఇది మన మెయిన్ గర్భగుడి దగ్గర నుంచి కిందకు మెట్లు ఉన్నాయి. దర్శనం అయిపోయాక అలా కిందకు దిగుతున్నాం. చాలా హైట్ ఉన్నాయి ఆ మెట్లు. చాలామంది అయితే ఎక్కలేని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అలాగుంటే ఎక్కలేరు. హైట్ ఎక్కువగా ఉన్నాయి మెట్లు. ఇప్పుడు మనం చూస్తున్నది బొచ్చుకోటయ్య గుడి. ఆ పైన ఉన్నారు. ఎందుకంటే మనం ఫోన్లో నుంచి తీసాం కాబట్టి మనకు బోదర బోదరగా సరిగ్గా ఆగుపెచ్చట్లేదు, చాలా లాంగ్ కాబట్టి.
ఇంకా అలాగా చుట్టూ ఆ ప్రాంగణం అదంతా కూడా వీడియో తీసాం ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా నచ్చింది గుడి అయితే. మేమందరం కూడా ఇంకా దర్శనం అయిపోయాక మొత్తం అదంతా చుట్టూరు చూసుకుంటూ బాగా సరదాగా జోకులు వేసుకుంటూ అందరం హ్యాపీగా వెళ్ళొచ్చాము. చాలా అంటే చాలా బాగుంది గుడి. ఇంకా అదంతా మా బ్యాచ్. నేను ఫోటో తీస్తున్నాను వెళ్ళిన పది మందిని. ఇంకా అక్కడ నుండి అక్కడ చుట్టుపక్కల అంతా చూసుకొని మేము కింద దిగేసరికి మాకు భోజనం టైం అయింది. అక్కడే అన్నదాన ప్రసాదానికి టోకెన్స్ ఇస్తుంటే టోకెన్స్ తీసుకొని అక్కడ నుంచి భోజనం చేసి ఇంకా చుట్టూ ప్రాంగణం అంతా చూసుకొని అక్కడ నుంచి మళ్ళీ జీపులు ఉన్నాయి మనకు బస్ స్టాండ్ దగ్గరికి. అక్కడికి జీపు మాట్లాడుకొని పది మందిమి కిందకు దిగాం ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద నందీశ్వరులు గుడికి ఎదురుగా ఉన్నారు. చాలా బాగుంది పెద్ద నంది. ఏ విగ్రహం చూసినా కానీ చాలా పెద్దగా ఉన్నాయి. అక్కడ వినాయకుడి విగ్రహమే కానీ శివుడు పార్వతి విగ్రహాలే ఎటు చూసినా కానీ. మనకి సొంత వెహికల్ ఉంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకొని వీడియోలు అవి ఆ విగ్రహాలన్నీ వీడియో తీసుకోవచ్చు. కానీ మనం వెళ్ళింది ఆటోలో కాబట్టి మనకి అవ్వలేదు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ ద్వారాగా తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా వెళ్ళండి కోటప్పకొండ.